ప్రేమైన దేవుని బిడ్డలారా, కొంతమంది నోటితో ఏం మాట్లాడతారో ఏం చేస్తారో వారికే తెలియదు. మాటలు అనిన తర్వాత తర్వాత బాధపడుచుకుంటారు. అయ్యో నేను ఈ మాట అన్నానే, ఎందుకన్నాను అని, నా నోరు స్లిప్ అయినదే అని అనుకుంటూ ఉన్నారు. అలాంటప్పుడు ఎప్పుడైనా గమనించారా? ప్రభు దగ్గరికి వెళ్ళి క్షమాపణ అడగాలనుకున్నారా? నీ గదిలోనికి వెళ్ళి తలుపు వేసుకుని, అయ్యో నా నోటి ద్వారా నేను గబాన మాటలనేసానే, వారు ఎలాంటి వారైతే మాత్రం కూడా నేను అలా మాట్లాడచ్చా ప్రభా అని నీవు ఎప్పుడైనా అనుకున్నావా? దావీదు మహారాజు అడుగుతున్నాడంట. చూద్దామా మనం బైబిల్ గ్రంథంలో? బైబిల్ గ్రంథంలో చూద్దాం. మనకు అనవసరమైన మాటలొద్దు, అనవసరమైన బోధ అవసరం లేదు మనకి. ఎందుకంటే నిజంగా మన జీవితంలో జరుగుతున్నాయి కనుక దాని గురించి నేను కొన్ని మాటలు మీకు చెప్పాలనుకుంటున్నాను. ప్రియులారా, బైబిల్ తీయండి. ముప్పై తొమ్మిదవ దావీదు కీర్తన, ప్రధాన గాయకుడైన యెదూతూతునకు దావీదు కీర్తన, యెదూతూతునకు రాసిన కీర్తన ఇది. దావీదు మహారాజు, నా నాలుకతో పాపం చేయకున్నట్లు నా మార్గములను జాగ్రత్తగా చూసుకున్నాను. నాలుకతో ఒకవేళ పాపం చేస్తానేమో, మార్గము నా మార్గం సరి చూసుకుందును. సరి అయిన మార్గంలోకి వెళ్తున్నప్పుడు నా నాలుక కూడా జాగ్రత్తగానే ఉంటుంది. సరి అయిన మార్గంలోకి వెళ్ళనప్పుడు వెళ్ళనప్పుడు నోటి మాటలు కూడా వేరుగా వస్తాయి. అందుకని అడుగుచున్నాడు, నా నాలుకతో పాపం చేయకుండానట్లు నా మార్గములను జాగ్రత్తగా చూచుకుందును. భక్తిహీనులు నా ఎదుటనున్నప్పుడు నా నోటికి చిక్కముంచుకుందును అనుకుంటుని. భక్తిహీనులు కొంతమంది భయము భక్తి లేని వాళ్ళు ఉంటారు. పేరుకు క్రైస్తవులు కావచ్చు, కానీ వారి అన్య అన్యుల వలె మాట్లాడుతూ మరి భక్తిహీనత భక్తి లేని వారి వలె ఉంటారు. దేనికైనా కూడా మాట్లాడడానికి ఇష్టపడుతూ ఉంటారు. ఏ మాట ఎట్లొస్తుందో కూడా తెలియదు. అలాంటి వాళ్ళు దగ్గరున్నప్పుడు నోటికి చిక్కము వేసుకుందనని చెప్తున్నాడు దావీదు మహారాజు. చిక్కమంటే ప్రియులారా, ఇప్పుడు పశువులకి ఆ మేత లేకపోతే ఆ నీళ్లు తాగుతాయని వాటికి చక్కగా నోటికి చిక్కం వేసేస్తారు. ఒక ఒక మెస్ లాంటిది, వల వల లాంటిది వేసేస్తారు. అవి ఇంకా ఏమి చేయలేవు నోటితోటి, ఏం చేయాలన్నా వీలు కాదు వాటికి. అందుకని అంత గట్టి అయినా ఆ చిక్కమును నా నోటికి వేసుకుందని అడుగుచున్నాడు. ఎంత గొప్పవాడు కదా దేవుడు. ఎంత మంచి దేవుడవేసయ్యా, ఎంత మంచి దేవుడవేసయ్యా, చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరగా, ఎంత మంచి దేవుడవేసయ్యా. మన చింతలన్నీ పోవాలంటే ఆయన ఎంత మంచి దేవుడని నీవు గ్రహించాలంటే ఆయనను వెదకు. నీ నోటికి చిక్కమ్మ వేసుకో. పాపపు మాటలు, పాపపు తలంపులు, పాపపు ఉద్దేశాలు నీ నోటి నుంచి తీసివేయమని మరి దావీదు మహారాజు అడుగుతున్నట్లుగా మనం కూడా అడుగుతాం. నీవు కూడా అడుగు, నేను కూడా అడుగుతాం. ప్రభా, ఈ రోజు నుంచి నా నోటికి చిక్కం వేసుకుందును. భక్తిహీనులు ఉండే చోటుకి నేను వెళ్ళను. వారు మాట్లాడే మాటలకు నేను తలదూర్చను. నా నోటితో ఏదో ఒకటి మాట్లాడేసేను. ఎంతటి ఘోరపాపినైనా క్షమించగల దేవుడు నిన్ను నన్ను క్షమించేదానికి సిద్ధపడి ఉన్నాడు కనుక ఆయనను అడుగుదాము. మన నోటికి చిక్కం వేసుకుందాం. God bless you all.